ఓమయ్యా, ఈ నెల నుండి బసవయ్య జీతం ఐదు వేలు పెంచుతున్నాం, ఏమంటావు?
బాబయ్య, మీ మనసు ఎన్న పూసంటానయ్యా.
సరే బసవయ్య, ఈ వచ్చిన పని అయింది, లోపలికి వెళ్ళి నీ పని చూసుకో. ఏమో రాజా, నీకు న్యాయం చేశాను కదా, నువ్వు వచ్చిన పని అయింది, ఇక వెళ్ళు.
అసలు విషయం మీకు చెప్పడం లేదు సార్.
ఈ ఇంకా ఉందా? ఓ కానివ్వు.
ఆ పిల్లను మన ప్రకాష్ బాబు ప్రేమిస్తున్నాడు సార్.
రాస్కెల్, చిన్నబాబు మీద బండాలు వేయడానికి నీకెన్ని కూడా అలాంటి కారు కోతలకు వస్తాయి, నీ నాన్నగా చీరేస్తారు. వెళ్ళు. రేయ్, ఎలా రా? ఓ భయ్యా, వీడి మాటలు నమ్మవచ్చంటావా?
బాబయ్య, అదే బాబు ఆలోచిస్తున్నాను.
రాజా, ఈ విషయం నీకెలా తెలుసు?
నా కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను బాబు గారు.
ఏం చూసావు?
కమలమ్మ గారు ప్రకాష్ బాబు గారు సినిమాలకి షికార్లకి వెళ్ళటం, డుయేట్లు పాడటం నా కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను బాబు.
ఏమిటి, చిన్నబాబు ఎంత హీనస్థితికి దిగజారన్నమాట. మన వంశ ప్రతిష్ట మట్టిపాలు చేయాలనుకుంటున్నాడా?
బాబు గారండి, కమలను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని ప్రమాణం కూడా చేశాడు బాబు గారు.
ఓహో, మృగరాజు కన్ను మూసి కొనుక్కు తీస్తుంటే.